ఆల్తూరి ఆదిశేషయ్య పౌండేషన్ అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన స్వాములకు అక్టోబర్ 24వ తేదీ నుంచి డిసెంబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు మధ్యాహ్నం కాకుపల్లి వినాయకుని గుడినందు భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్తూరి ఆదిశేషయ్య ఫౌండేషన్ మరియు గురుస్వాములు వరిగొండ రామయ్య స్వామి, పంచాక్షరి మల్లయ్య స్వామి పర్యవేక్షణలో అయ్యప్ప స్వాములకు మరియు ఇతర మాలలు ధరించిన స్వాములకు అక్టోబర్ 24వ తేదీ నుంచి డిసెంబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు మధ్యాహ్నం కాకుపల్లి వినాయకుని గుడినందు భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్వామిమాల ధరించిన వారు తప్పకుండా హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించి పూర్తి చేయాలని అయ్యప్ప సేవా సమాజం బద్దెపూడి మల్లికార్జున్, వెంకటరమణమ్మ, వారి కుమారుడు మహేష్ బాబు 8వ రోజు జరిగిన అయ్యప్ప స్వాముల భిక్ష కార్యక్రమానికి 310 మంది స్వాములు పాల్గొనడం జరిగింది. స్వాములు భిక్షదాతను మరియు వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. రోజు రోజుకు పెరుగుతున్న స్వాములు దానికి తగిన ఏర్పాట్లను అయ్యప్ప సేవా సమాజం సభ్యులు చేస్తున్నారు.